అందరికీ నమస్తే అండి ఫ్రెండ్స్. ఈరోజు నేను అయ్యంగార్ పులిహోర చేసి పెడతానండి. ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఫ్రెండ్స్, ముందుగా నేను ఒక కేజీ అన్నం అయితే వండేసుకున్నానండి. అందులో కొంచెం పచ్చెనపప్పు అయితే వేశాను, చూడడానికి బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందని. అన్నం వాడ్చి అయితే పక్కన పెట్టుకున్నానండి. అన్నం వండేటప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేశాను, ఇట్లా ఇలా పొడి పొడిగా రావడానికి పులిహోర బాగుంటుందన్నమాట. అయ్యంగార్ పులిహోర మనం సీక్రెట్ మసాలాతో చేస్తాం. ఫస్ట్ మనం మసాలా కోసం అండి రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగించేసుకొని ముందుగా మనం మసాలా కోసం అండి కొద్దిగా కందిపప్పు వేస్తున్నాను. అలాగే కొద్దిగా మినపప్పు ఒక ఒక టీ స్పూన్ అలా వేసుకోండి, సరిపోతుంది. నేనైతే కేజీ రైస్ తీసుకున్నాను. పచ్చెనపప్పు అండి ఒక స్పూను జీలకర్ర వేస్తున్నాను. ధనియాలండి ఒక స్పూన్ ధనియాలు కూడా వేస్తున్నాను. కొద్దిగా మెంతులండి ఒక పావు టీ స్పూన్ ఉంటుంది. ఇందులోనే కొంచెం పల్లీలు వేసుకుంటామండి, వేరుశెనగపప్పు అన్నమాట. మామూలుగా అయ్యంగార్ పులిహోర అంటే మసాలా ఇదేనండి. అయ్యంగార్ పులిహోర అంటే దాదాపుగా చాలామందికి తెలియకపోవచ్చు. మన వీడియో చూసిన తర్వాత అందరూ ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వస్తుందో మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. వేగిపోయిందండి, చల్లార్చుకొని దీన్ని మనం చక్కగా పొడి అయితే చేసి పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం తాళింపుకి ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి, పులిహోర కదా. ఓకే అండి, నూనె వేడెక్కింది. కొంచెం వేరుశనగ పప్పు వేస్తాను. వేయించేసుకొని వీటిని కొంచెం పక్కన పెట్టుకుందామండి, లాస్ట్లో కలుపుకుంటే బాగుంటుంది. అలాగే జీడిపప్పు కూడా వేయిస్తాను. వేయించేసుకొని దీన్ని సైడ్కి పెట్టేసుకుందాము, లాస్ట్లో కలుపుకుంటే బాగుంటుంది. ఓకే అండి, వేగిపోయింది చక్కగా. దీనైతే మనం తీసి పక్కన పెట్టేసుకుందాం ఫస్ట్. ఫ్రెండ్స్, కొంచెం కరివేపాకు ఎక్కువ పడుతుందండి. వేయించేసుకొని కరివేపాకుని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇది కూడా లాస్ట్లో కలుపుకోవాలన్నమాట. ఓకే అండి, మనం ఇప్పుడు తాళింపు అయితే వేసుకుందాము. ఒక స్పూను ఆవాలు అయితే వేశాను. అలాగే కొంచెం జీలకర్ర వేశాను. కొద్దిగా మినప్పప్పు అండి, కొద్దిగా శనగపప్పు అండి.
ఇందులో నేను నాలుగు పచ్చిమిరపకాయ చీలికలు అయితే వేస్తున్నానండి. అలాగే ఎండుమిరపకాయలు ఒక పదహైదు ఎండుమిరపకాయలు నేను వేస్తున్నాను. కొంచెం నాలుగు మెంతి గింజలు వేస్తున్నానండి. ఇది చక్కగా వేయించేసుకుందాము ఫస్ట్. ఓకే అండి, ఒక స్పూన్ అయితే నేను పసుపు వేస్తున్నాను. పసుపు వేసాం కదండి. ఇప్పుడు చింతపండు ఒక పావు కేజీకి కొంచెం అటు ఇట్లో నేను చింతపండు అయితే పిసికి పెట్టుకున్నానండి. చింతపండు కూడా వేసేసుకొని సాల్ట్ వేసుకొని చక్కగా ఉడికించేసుకోవాలన్నమాట. కల్లుప్పు వేస్తున్నానండి. ఉప్పు మీరు సరిపడినంత చూసుకోండి ఫ్రెండ్స్. కొంచెం బెల్లం యాడ్ చేస్తానండి. మంచి బెల్లము, కొంచెం స్వీట్నెస్ కొంచెం బాగుంటుంది. దయచేసి అందరూ ట్రై చేయండి. కొత్త వారు ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేయండి. ఓకే అండి, కొంచెం చూద్దాము. బాగా ఉడికిందండి, ఇంకొంచెం ఉడకాలి, నూనె ఇంకా బాగా పైకి తేలాలి. ఇప్పుడు మనం కొంచెం ఇంగువ అయితే యాడ్ చేసుకుందామండి. ఇంగు వాసన బాగుంటుంది. లాస్ట్లో కూడా కొంచెం ఆయిల్ వేడి చేసి ఇంగు వేసుకొని మనం కలుపుకుందాం. ఎలాగో చూపెడతాను ఫ్రెండ్స్. అయిపోయిందండి పులుసు. బాగా చక్కగా ఈ విధంగా చిక్కగా వస్తే సరిపోతుంది. నూనె అంతా బాగా పైకి తేలింది, చిక్కబడిపోయింది కదండి. ఇంకా మనం ఆఫ్ చేసేసుకోవచ్చు. ఓకే ఓకే అండి, మనమైతే చక్కగా పులుసుని రైస్లో కలిపేసుకుందాము. కలిపేసుకున్న తర్వాత తర్వాత ప్రాసెస్లోకైతే మనం వెళ్ళిపోదాము. తర్వాత ఏం చేయాలో చెప్తాను. చక్కగా కలిపేసుకుందామండి పులిహోర. ఓకే అండి, చక్కగా కలిపేశాను. ఓకే అండి, ఇప్పుడు మనం ఇందాక వేయించి పెట్టుకున్న పప్పులు అయితే యాడ్ చేస్తాను. అలాగేనండి, సీక్రెట్ మసాలా అయితే మనం చేసుకున్నాం కదా, అయ్యంగార్ పులిహోర స్పెషల్ పౌడర్ అన్నమాట. ఇది కొంచెం వేస్తాను. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుందాము. బాగా చక్కగా కలిపేసుకోవాలన్నమాట మసాలా పౌడరు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కరివేపాకు అయితే వేసేసుకుందాము. వేయించి పెట్టుకున్నాం కదా, ఆ కరివేపాకు అంతా కూడా చక్కగా వేసుకుందాము. కరివేపాకు కొంచెం ఎక్కువ పడుతుందండి, ఈ అయ్యంగార్ పులిహోర స్పెషల్ అన్నమాట ఇది. కరివేపాకు అంతా వేసేసుకున్నాం కదా, చక్కగా దీన్ని కలిపేసుకుందాము.
ఓకే అండి, పులిహోర అయితే రెడీ అయిపోయింది. లాస్ట్ ఫినిషింగ్ అన్నమాట. కొంచెం మనం ఇదే బాండిలో ఆ ఆయిల్లోనే కొంచెం వేడి చేసుకొని కొంచెం ఇంగవ అయితే వేసుకుందామండి. ఆ ఇంగవ కోసమే ఇప్పుడు మళ్ళీ వేస్తున్నాం అన్నమాట. కొంచెం ఇంగ వేస్తున్నానండి, లాస్ట్ ఫినిషింగ్ అన్నమాట. ఇదే ఆఖరా ఇంగ వేసేసి చక్కగా మనం అందులోనే కలిపేసుకుందాము. చాలా మంచి సువాసన అయితే వస్తుంది, చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఓకే, కొద్దిగా ఇందులో వేసేసుకుందాము. చక్కగా దీన్ని ఇలా కలిపేసుకొని మనం పులిహోరలు అయితే వేసేసుకుందామండి. మంచి సువాసన చాలా బాగుందండి, భలే వాసన వస్తుంది. ఫ్రెండ్స్, చింతపండు పులిహోర అంటే ఎవరైనా చేస్తారు, కానీ అయ్యంగారు పులిహోర అంటే సహజంగా చాలామంది తెలియకపోవచ్చు. దయచేసి వీడియోని చూడండి, చక్కగా మీరు చేసుకోండి. నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు మీ సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఎలా ఉందో టేస్ట్ అయితే చూసి చెప్పుకుందాము, మాట్లాడుకుందాం తర్వాత. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంగు వేసాం కదా లాస్ట్లో, అద్దిరిందన్నమాట. సువాసన అయితే చాలా బాగుంది. ఎక్కువగా బ్రాహ్మిన్స్కి అయితే ఇంకా బాగా నచ్చుతుందండి, చాలా బాగుంటుంది. బ్రాహ్మిన్స్కి బాగా నచ్చుతుంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒకసారి మనం టేస్ట్ అయితే చూద్దామండి ఎలా ఉందో. మంచి సువాసన అద్దరిపోయిందన్నమాట అయ్యంగార్ పులిహోర. ఓకే అండి, అయ్యంగార్ పులిహోర స్పెషల్ స్పెషల్గా చాలా బాగుంది ఫ్రెండ్స్. టేస్ట్ అయితే ఎలా ఉందో చూద్దాము. ఆ వా ఫ్రెండ్స్, రుచి అయితే మైమర్సిపోతుంది. అయ్యంగార్ పులిహోర మనం స్పెషల్ మసాలా పౌడర్ అయితే చేసాము, సీక్రెట్ మసాలా. అది ఎలా చేశానో, ఏమేమి వేసానో ఇంగ్రీడియంట్స్ మీకు చూపించాను. చక్కగా చేసుకోండి, ప్రతి ఒక్కరూ తినండి. ముఖ్యంగా బ్రాహ్మిన్స్కి అయితే చాలా బాగా నచ్చుతుందండి, చాలా బాగుంది. ఒక బ్రాహ్మిన్స్ వెజిటేరియన్స్ అనే కదా, అందరూ కూడా చాలా చక్కగా తినొచ్చు దీన్ని. చాలా బాగుంది, అందరూ చేసుకోండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.